హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే స్కూల్ ఫీజులు తగ్గింపు ప్రభుత్వం కొత్త చట్టం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి విద్యార్థుల స్కూల్ ఫీజులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థుల పేరెంట్స్కు బిగ్ రిలీఫ్. భారీగా ఫీజులతో సతమతమవుతున్న తల్లిదండ్రులకు ఉపశమనం కలిగించే నిర్ణయం రానుంది. ఇప్పటికే ప్రైవేటు విద్యా సంస్థల్లో అనేక పేర్లతో భారీ మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇక వీటిని తగ్గించాలని పేరెంట్స్ కమిటీలు కోరుతున్న ప్రైవేటు విద్యా సంస్థలు లెక్క చేయటం లేదు. దీంతో ప్రభుత్వమే ఈ అంశంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఫీజు నియంత్రణ కోసం కొత్త చట్టం సిద్ధం చేసింది. ఇందుకు ముహూర్తం కూడా ఖరారైంది. ఇక కార్పొరేట్ విద్య పేరుతో ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల భారం పెరిగిపోయింది. దీనిపైన చాలా కాలంగా పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక నర్సరీ నుంచి 10వ తరగతి వరకు తమ బ్రాండుకు అనుగుణంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. లక్షల్లో వసూలు చేస్తున్న ప్రైవేటు యాజమాన్యాలను ప్రశ్నించలేని పరిస్థితి కూడా ఏర్పడింది. ప్రత్యేక శిక్షణ, ట్యూషన్ ఫీజు, అనేక రకాల కోర్సులకు శిక్షణ పేరుతో ఈ ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇక యూనిఫామ్, పుస్తకాల విషయంలోనూ విద్యా సంస్థలు తన నిబంధనల మేరకే నడుచుకోవాలని స్పష్టం చేస్తున్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం నుంచే పేరెంట్స్ పైన భారీగా భారం పడుతుంది. ఇక ఈ పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం భారీ రిలీఫ్ ఇచ్చే నిర్ణయం తీసుకుంది. ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజు నియంత్రణకు చర్యలు ప్రారంభించింది. త్వరలోనే ఫీ రెగ్యులేషన్ కమిషన్ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కొత్త బిల్లును తీసుకొస్తుంది. ఈ మేరకు కసరత్తు కూడా కొనసాగిస్తుంది. ఇప్పటికే ఫీజుల నియంత్రణపై అధ్యయనం జరిపిన విద్యా commission Telangana Private Unaided School Regulatory and Monitoring Commission ముసాయిదా బిల్లు 2025 పేరుతో ప్రభుత్వానికి ఓ నివేదికను సమర్పించింది. కాగా ఈ బిల్లులో విద్యాశాఖ అధికారులు కొన్ని సవరణలను ప్రతిపాదిస్తూ ప్రభుత్వానికి సూచనలు చేసినట్లు సమాచారం. ఇక వీటితో పాటుగా పేరెంట్స్ అసోసియేషన్ నుంచి సలహాలను ఆహ్వానించి వాటిని కూడా విద్యా కమిషన్కు సమర్పించారు. ప్రభుత్వం గత ఏడాది విద్యారంగ సమస్యలపైన మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసింది. ఫీజుల నియంత్రణ బిల్లు అమల్లోకి తెచ్చిన రాష్ట్రాలలో అనుసరించిన విధానాలను సబ్ కమిటీ అధ్యయనం చేసింది. ఇప్పటికే మధ్యప్రదేశ్, గుజరాత్ వంటి ప్రభుత్వాలు ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తున్నాయి. దీంతో పూర్తి స్థాయిలో కసరత్తు చేసిన తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనూ ఈ చట్టం ఆమోదించాలని ప్రభుత్వం భావిస్తుంది.